ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నిద్ర బాగా పట్టడానికి ఉపయోగపడే కొన్ని టెక్నిక్స్ని ఈరోజు మీకు చూపించబోతున్నాం. మామూలుగా పడుకున్న తర్వాత ఒక పావుగంట అరగంట గడిచినా నిద్ర రాకుండా ఇబ్బంది పడేవారు ఎక్కువైపోయారు. అలాంటి వారికి స్ట్రెస్ని తగ్గించి రకరకాలుగా పని ఒత్తిడి వల్ల దినచర్యలో వచ్చిన ఆలోచనలే పడుకున్న తర్వాత కూడా అవే హోంవర్క్ లాగా మీకు వచ్చి నిద్రలోకి జారుకోనివ్వకుండా ఆలోచనలు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయి. అలాంటి ఆలోచనల ఫ్లో తగ్గి మీ మనసుకి అలలు లేని నది వలె నిశ్చలత రావటానికి ఓంకారాన్ని పడుకుని ఉచ్చరించడం అనేది బెస్ట్ టెక్నిక్గా నిద్ర రాని వారందరూ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది అలాంటి టెక్నిక్. అట్లాగే మెలటోనిన్ అనే నిద్రపుచ్చే హార్మోన్ని బాగా స్టిమ్యులేట్ చేయటానికి ఉపయోగపడే పాదహస్తాసన్ Excersise, వెన్నుపాముని గ్లాండ్స్ అన్నిటిని బాగా యాక్టివేట్ చేసి హార్మోన్స్ ప్రొడక్షన్ పెంచడానికి ఆ టెక్నిక్ ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ రెండు ఎలా చేస్తే మీకు నిద్ర బాగా వస్తుందో ఇప్పుడు చూద్దాం. పాదహస్తాసన్ దీన్ని ఎలా చేయాలో మనం చూద్దాం. చేతులు రెండు పైకి లేపేసి నడుమును వెనక్కి విరుస్తాం, అది హస్త ఉత్తానాసన. అట్లాగే ముందుకు వంగేసి చేతులు నేలకనేటట్లు ఎంతవరకు వస్తే అంతవరకు వంగుతాం. పైకి వెళ్ళేటప్పుడు గాలి బాగా నిండుగా తీసుకుంటాం, ఇట్లా నిండుగా గాలి తీసుకువెళ్తాం. పైనుంచి కిందకు వచ్చేటప్పుడు గాలి అట్లా వదులుతూ పూర్తిగా వదిలే వరకు కిందకి వెళ్ళిపోతాం. మళ్ళా పైకి గాలి తీసుకోవటం, దీర్ఘంగా శ్వాసలు తీసుకుంటూ శ్వాసకి అనుసంధానంగా ఈ హస్త ఉత్తానాసన్, ఇది పాదహస్తాసన్, మోకాళ్ళు ముద్దు పెట్టుకున్నట్టు ముందుకు వంగటం అనమాట. ఈ స్థితిలో మనం ఒక 10-20 సార్లు 25 సార్లు శ్వాసకు జోడించి దీర్ఘ శ్వాసలు తీసుకుంటూ పైకి వెళ్తాం, శ్వాసను పూర్తిగా వదిలేస్తూ కిందకు వస్తాం అనమాట. ఇట్లా చేయటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గటం, ఆలోచనలు తగ్గి మనసుకి రిలాక్సేషన్ కలుగుతుందన్నమాట. ఇలా 15-20 సార్లు చేసిన తర్వాత శవాసనంలో మకార, ఉకార, అకార ప్రాణాయామాన్ని మనం అభ్యాసం చేస్తూ శరీర అవయవాలన్నింటినీ శవాసనంలో రిలాక్స్ చేస్తే బాగుంటుంది. ముందుగా మకార ప్రాణాయామం, దీర్ఘ శ్వాసలు ఛాతీ నిండుగా అట్లా ఛాతీ అట్లా బాగా సాగాలన్నమాట. బాగా దీర్ఘంగా తీసుకుంటూ అంటే గాలంతా నిండుగా తీసుకున్నాక మనం అట్లా మకారంతోనే గాలంతా మెల్లగా అయ్యే వరకు ఒక అర నిమిషం నుంచి నిమిషం వరకు స్లోగా గాలిని అట్లా అంటూ వదిలేస్తామన్నమాట. కాన్సన్ట్రేషన్ అంతా తల భాగం మీద, ముక్కు భాగం మీద అట్లాగే పెడతామన్నమాట. అందుకని ఆలోచనలన్నీ పోతాయి. మనకి పడుకున్న తర్వాత గుర్తొచ్చే రకరకాల ఒత్తిడిలు, ఆలోచనలన్నీ తొలగిపోవటం వల్ల నిద్రలోకి జారుకోవడానికి అవకాశం కలుగుతుందన్నమాట. ఇది మొదటి రకంగా మకారం అలా ఉచ్చారణ చేస్తాం దీర్ఘశ్వాసల ద్వారా. ఇది తల భాగం మీద ఇట్లా చేస్తాం. ఇక రెండవ రకముగా ఇప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా ఉదర భాగం మీద చేస్తామన్నమాట. ఉకార ప్రాణాయామం. గాలిని ఛాతీ నిండుగా సాగేంత వరకు మెల్లగా పీల్చుకుంటాం. పీల్చుకున్న తర్వాత కొద్దిగా నోరు తెరిచి ఊ అంటూ అబ్డామెన్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ గాలంతటిని నోటి ద్వారా ఉకారం ద్వారా ఉచ్చరిస్తూ వదిలేస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఉకార ప్రాణాయామం. ఈ రకంగా కూడా చేస్తే మానసిక ఒత్తిడి తగ్గటానికి, ఆలోచనలు తొలగిపోవటానికి బాగా అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు శవాసనంలోనే ఈసారి అకారం పాదాల భాగం మీద, కాళ్ళ భాగం మీద కాన్సన్ట్రేషన్ చేస్తామన్నమాట. పైనుంచి అట్లా అన్ని భాగాలు. ఇప్పుడు ఛాతీ నిండుగా గాలి పీల్చుకుని అకారం ఉచ్చరిస్తాం. ఆ అంట గాలంతట అయ్యే వరకు కాస్త నోరు లైట్గా తెరిచి అట్లా అంటూ కాన్సన్ట్రేషన్ అంతా ఆ అకారాన్ని ఉచ్చరిస్తూ పాదాల మీద, కాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ మనం చేస్తూ ఉంటాం అన్నమాట. ఇట్లా ఈ మూడు టెక్నిక్స్ని మకారం, ఉకారం, అకారం ప్రాణాయామాన్ని చేస్తూ కాన్సన్ట్రేషన్ ఈ మూడు భాగాలు తల, ఉదర భాగం, కాళ్ళ భాగాల మీద అట్లా చేస్తూ హస్త ఉత్తానాసన్, పాదహస్తాసంతో పాటు ఈ రకమైన శవాసనంలో టెక్నిక్స్ని అప్లై చేస్తే చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. నిద్ర బాగా పట్టాలనుకున్న వారికి రెండు రహస్యాలు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా. ఒకటి, నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ ఉత్పత్తి చేసేది పిస్తాపప్పు. పిస్తాపప్పు పుష్కలంగా నెంబర్ 1 మెలటోనిన్ హార్మోన్ రిచ్ అని చెప్పొచ్చు. అలాంటి పిస్తాపప్పులను ప్రొద్దునే నానబెట్టుకుని సాయంకాలానికి తప్పనిసరిగా పెట్టుకోండి. దీనితో పాటు మీకు తెలిసిన గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, లేకపోతే బాదం జీడిపప్పులు ఇట్లాంటివైనా సరే 2-3 రకాలు నానబెట్టుకోండి. ఈ నానబెట్టుకున్న విత్తనాలతో పాటు డ్రై ఫ్రూట్స్ అంటే అంజీరా, కిస్మిస్ లాంటివి, షుగర్ ఉన్నా 2-3 పెట్టుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తినొద్దు. ఎండు ఖర్జూరాలు ఇలాంటి వాటిని నంచుకుంటూ ఈ విత్తనాలు తినేసేసి ఫ్రూట్స్ తినేసేయండి డిన్నర్లో. మీరు సాయంకాలం పూట మీరు ప్రొద్దుపోయి తినకుండా 6:30 లోపు డిన్నర్ ముగిచ్చేసేయండి. డిన్నర్ ఇలాంటి ఆహారమే తినాలి, ఎర్లీగా తినాలి. ఈ రెండు రహస్యాలు కాంబినేషన్లో మీరు ఆచరించారంటే 4-5 రోజులు, వారం రోజులు గడిచేసరికి మీరు 9:30 10 నిద్ర మీకు ముంచుకు రాకపోతే నన్ను అడగండి.
నిద్ర కూడా పడుకున్న తర్వాత 5 నిమిషాలు 10 నిమిషాల్లోనే మీ నిద్రలో జారుకుపోతే అడగండి. అంత బెస్ట్ నిద్ర రావటానికి ఎర్లీ డిన్నర్, న్యాచురల్ ఫుడ్, అందులో పిస్తా పప్పు, ఈ కాంబినేషన్లో మీరు ఆహార నియమాలు, అటు ఓంకార ఉచ్చారణ, మంచం మీద పడుకుని రెండింటినీ చేయండి. మంచిగా నిద్ర వెంటనే పడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.